నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఎక్కువగా భగవంతుని పూజించే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది రాదు, అంతా ఆయనే చూసుకుంటాడు అంటుంటారు. కొంతమంది అసలు భగవంతుణ్ణి ఆరాధించకపోయినా వాళ్ళు మంచి బ్యాలెన్స్డ్ లైఫే ఉంటుంది, అన్ని రకాలుగా బాగానే ఉంటారు. అయితే నిజంగా భగవంతుడు ఆరాధించిన వాళ్ళకే మంచి, ఆరాధించని వాళ్ళకి చెడు, అలా ఏమైనా ఉంటుందా సార్?
ఇదే క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతాను, మీరు చెప్పండి, మీకు నిజం అనిపిస్తుంది అది?
అంటే మనం ట్రస్ట్ చేస్తే నిజమనే అనిపిస్తుంది.
ఓకే, మీకు మీరు మీ మనసాక్షిగా ఇప్పుడు మామూలుగా ఇక్కడి నుంచి మాట్లాడకుండా ఇక్కడి నుంచి ఒకసారి మీరు ఆలోచించండి, భగవంతుని పూజిస్తేనే మంచి జరుగుతుందా లేకపోతే మంచి జరగదా? అలాంటప్పుడు మరి భగవంతుడికి మనిషికి తేడా ఏంటి అని ఒకసారి మీరు ఆలోచించండి. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే క్వశ్చన్ మీకే వేసి మీ మీ దగ్గర నుంచి సమాధానం రాబట్టాలని నేను కూడా చెప్తున్నాను.
అవును.
అది సమాధానం రావాలి మనకేంటంటే ఒక విషయం మాట్లాడుకునేటప్పుడు దానికి ఒక సొల్యూషన్ అనేది ఇంపార్టెంట్.
ఓకే.
ఏదో నేను చెప్పేసి వెళ్ళిపోవటం కాదు, నిజమా కాదా.
అవును.
ఒక మనకి ఒకటి ఎప్పుడు కూడా మనకి తర్కానికి దగ్గరగా ఉండాలి ఏది కూడా. మనం భగవంతుడు అంటే ఏంది చెప్తున్నాము? భగవంతుడి దృష్టిలో అందరూ సమానమే, ఆయన సృష్టి ఇదంతా కూడా, ఆయన పరమాత్మ, మనం ఆత్మలం.
అవును.
అలాంటప్పుడు మరి మనం ఆయన దగ్గరికి వెళ్తేనే అనుకుంటే మీరే ఆలోచించండి.
ఎందుకు ఈ తేడాలు?
మీరు మీరు మీ మీ నమ్మకం అనేది ఆ నమ్మకాన్ని తీసి పక్కన పెట్టేసి నేను చెప్పింది కూడా ఒకసారి ఆలోచించండి. పూజలు చేస్తేనే, దర్శనం చేసుకుంటేనే భాగ్యం కలిగిద్దా అనేది. ఒక రకంగా చెప్పాలంటే దర్శనం చేసుకుంటేనే భాగ్యం కలిగిద్దని కూడా చెప్తానండి ఒక పక్క.
అవును.
అది ఎప్పుడు ఎలా చెప్తానంటే, నువ్వు ఎక్కడికైతే మెయిన్ గుళ్ళకి వెళ్తున్నావో, ఎక్కడైతే మనకి స్వయంభూ గుళ్ళు ఉన్నాయో అక్కడికి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే పరమాత్మ ఆయన మనం ఆత్మలం అనే సంగతి మనకు తెలియజేస్తాడు. నువ్వు ఆత్మవే అని మనకు తెలియజేస్తాడు.
ఓకే.
మనకు ఎప్పుడైతే మన మనం ఆత్మని అనే మన యొక్క సాక్షాత్కారం కలుగుతుందో, ఆత్మ సాక్షాత్కారం అంటే అది అందరికీ వచ్చేది కాదులేండి. అది ఆత్మ సాక్షాత్కారం అనేది కొంతమంది యోగులు మునులు కొన్ని సంవత్సరాలు సంవత్సరాలు వాటిని తపస్సు చేసి సాధిస్తూ ఉంటుంటారు.
తపస్సు చేసి.
కాకపోయినా కానీ నువ్వెవరో నీ తత్వం ఏంటో నిన్ను నువ్వు తెలుసుకోవటానికి ఉపయోగపడుతుంది. భగవంతుడు ఏం చేస్తాడంటే దాని దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని వైబ్రేషన్స్ ఉంటాయి. మెయిన్ మెయిన్ గుళ్ళో వచ్చేసరికి మనకి శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి వచ్చేసరికి, తిరుపతిలో వచ్చేసరికి శ్రీచక్ర యంత్రం కూడా ఉంటుంది. ఆ యంత్రానికి సంబంధించిన వచ్చే పవర్స్, ఆ రేడియేషన్స్ అన్నీ కూడా, పాజిటివ్ వైబ్రేషన్స్ అన్నీ కూడా దాదాపు చాలా వరకు ప్రభావం చూపిస్తూ ఉంటాయి.
ఓకే.
వాటిని పట్టుకొని నీలో కనుక ఏర్పాటు చేసుకుంటేనేమో నీకు బాగానే ఉంటుంది. అలా కాకుండా మాయలో పడిపోయి అక్కడికి వెళ్ళిపోయి ఏదేదో ఆలోచిస్తా ఫోన్లు పెట్టుకొని మాట్లాడుకుంటూ, మళ్ళీ ఇక్కడ కూడా ఫోనే వస్తుంది, అన్నీ చేసుకుంటా వెళ్ళిపోతాను.
<chuckles>
అక్కడికి వెళ్ళి కూడా నువ్వు ఇవన్నీ వదిలిపెట్టేసి ఏదేదో చేసుకుంటా ఉన్నావు అనుకోండి, ఏం లేదు, జస్ట్ నువ్వు వెళ్ళో వెళ్ళవో వచ్చావు అంతే.
ఒక కోణంలో చూస్తేనేమో భగవంతుడి దగ్గరికి వెళ్తేనే ఫలితాలు వస్తాయనేది కరెక్ట్ కాదు.
నిజం. హ్మ్.
ఒక కోణంలో చూస్తే భగవంతుడి దగ్గరికి వెళ్ళటం వల్ల నీకు వచ్చే ప్రకంపనలు అనేవి ఏవైతే ఉన్నాయో అవి మనం ఆస్వాదించడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. మనం మనకి <clears throat> Rama జన్మభూమి ఓపెనప్పుడు శ్రీరాముడు బాలరాముడిని మనకి ఆ యొక్క ఓపెన్ చేసినప్పుడు నేను నేను అను పొందిన అనుభూ అనుభూతి ఫోన్లోనే ఫోన్లో చూసాను, టీవీ కూడా కాదు.
ఓకే. హ్మ్. ప్రతిష్ఠించు. హ్మ్.
నేను ఒక్కడనే కూర్చో ఉన్నాను రూమ్లో.
హ్మ్.
కూర్చున్నప్పుడు కరెక్ట్గా ఏదైతే ఆ అభిజిత్ లగ్నంలో మనకి చేశారో ప్రారంభోత్సవం, ప్రాణప్రతిష్ఠ చేశారో, అప్పుడు చేసినప్పుడు ఒక్కసారి ఆ బాలరాముడు కన్ను అలా కొట్టినట్టు అనిపించింది నాకు.
ఓహ్!
దాన్ని ఏమంటారో నాకైతే తెలియదు.
హ్మ్.
ఇది చెప్పుకోవడానికి నేను చాలా సంతోషిస్తా. నాకు ఒక్కసారిగా కింద నుంచి అంటే మన మూలాధార చక్రం నుంచి కుండలిని శక్తి ఎక్కడైతే మనకు ఉంటుందో అది అలా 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 బాడీలో నుంచి ప్రవహించుకుంటూ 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 వచ్చేసి ఇక్కడికి వచ్చేసి అలా వెళ్ళిపోయి తడిసి ముద్దయిపోయి ఆనంద పరవేశాన్ని పొందా నేను.
హ్మ్.
ఎక్కడో గుడి దగ్గరికి వెళ్ళలేదు నేను.
అవును.
ఎందుకు ఎందుకు పొందగలిగానంటే నేను నన్ను సంస్కరించుకోవటానికి ఎక్కువ నేను టైం కేటాయిస్తుంటా.
హ్మ్.
నా కోసం మాట్లాడుకోవటానికి, నాతో నేను మాట్లాడుకోవటానికే ఎక్కువ సమయాన్ని కేటాయించుకుంటాను. కాబట్టి నాలో ఉన్న తత్వాన్ని నా నేను ఆత్మనని తెలుసుకోవటానికి, అంటే నేను కూడా వేరే మార్గాలు, ఒక యోగ ఆధ్యాత్మిక మార్గంలో, ధ్యాన మార్గంలో ఉన్నాను కాబట్టి కొద్దిగా నాకు కూడా అది అవగాహన ఉంది.
హ్మ్. ఓకే.
దాన్ని పొందటానికి నేను అర్హుణ్ణి అక్కడ.
హ్మ్. హ్మ్.
కానీ వాస్తవం ఏంటంటే మనకు అక్కడ ఎక్కడైతే బాలరాం ఆయన చెప్తాడు మనకి, ఎవరు మోడీ కూడా చెప్తాడు, ఆ ప్రకంపనలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి.
హ్మ్.
నాకు ప్రాణప్రతిష్ఠ వేళ వచ్చిన ప్రకంపనలు అనేవి, ఆ పవిత్రమైన ప్రకంపనలు నాలో ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి.
హ్మ్.
మనము <clears throat> మనకు రాముడికి, బాలరాముడికి ప్రాణప్రతిష్ఠ కాదు, మన విశ్వానికి, మన విశ్వాసానికి ప్రాణప్రతిష్ఠ అని చెప్పాడు ఆయన.
అవును.
రాముడు అంటే సమస్య కాదు, సమాధానం అని చెప్పాడు.
హ్మ్.
ఇంకో ఇంకో మాట కూడా అన్నాడు, మనం ఎన్ని రోజుల నుంచి మనం చేసుకోలేకపోయాము, దాదాపు ఐదు వందల సంవత్సరాల నుంచి, ఇప్పుడు మనకి అవకాశం వచ్చింది, అది మన తప్పేను, ఇప్పుడు రాముడు క్షమిస్తాడు మనల్ని అని అన్నాడు.
అవును. హ్మ్.
అంటే ఇక్కడ మనం ఒక అర్థం చేసుకోవాలి, భగవంతుడిని పూజిస్తేనే మనకు వరాలు వస్తాయని చెప్పేసి.
హ్మ్.
కానీ ఇప్పుడు నుంచి ఎక్కడైతే రాముడు ప్రతిష్ఠ జరిగిందో, ప్రాణప్రతిష్ఠ జరిగిందో, ఇక్కడి నుంచి భారతదేశానికి రూపురేఖలు కానీ, ఆధ్యాత్మిక మార్గంలో కానీ, ఆర్థిక పరంగా కానీ బాగా డెవలప్ కావడానికి చాలా చాలా అవకాశాలు ఉన్నాయి నేను నమ్ముతున్నా.
హ్మ్. అవకాశాలున్నాయి. ఓకే.
అంటే నేను ఇక్కడ రెండు రకాలుగా చెప్పాను.
హ్మ్.
భగవంతుని నమ్మటం వల్ల అంటే భగవంతుని పూజించడం వల్ల నీకు వచ్చేది ఏమి లేదు ఒక కోణంలో ఆలోచిస్తే. అంటే మీకు అలా పూజిస్తేనే భగవంతుడు నిన్ను కాపాడితే భగవంతుడు ఎందుకు, అది ఒకటి.
హ్మ్. కాపాడుతారు. హ్మ్.
కానీ ఇంకొక రకంగా చూస్తే ఇది కూడా ఆ వైబ్రేషన్స్ ఇంపార్టెంట్. మన యొక్క మనది మన భూమి వచ్చేసరికి కర్మభూమి, యోగ భూమి.
హ్మ్.
ప్రపంచ దేశాలన్నీ కూడా మన దేశంలో ఏదో ఉంది, ఇక్కడి నుంచే మొత్తం స్టార్ట్ అయింది యోగ భూమి అని చెప్పేసి చెప్పుకుంటాం.
హ్మ్.
మనకి ఏ ఊర్లో అయినా చూసుకోండి, రామాలయం అనేది ఎక్కడైతే ఆ ఊర్లో రాముడికి సంబంధించిన పూజలు కానీ ఏమైనా జరుగుతున్నాయో ఆ ఊర్లో చాలా బాగుంటుంది.
ఓకే.
ఇంకొకటి కూడా మీరు అది ఏంటో తెలియదు కానీ రాముడికి సంబంధించిన దేవాలయాలు అన్నీ కూడా తూర్పు ఉత్తరం రోడ్లోనే ఉంటాయి ఆయనకి.
హ్మ్.
చూసుకోండి మీరు నైంటీ నైన్ పర్సెంట్ ఏ ఊర్లో చూసుకోండి, అది యాదృచ్ఛికంగా జరుగుతాయా, మరి రాముడే అలా ఎన్నుకుంటాడా అనేది మనం వాస్తవం అది.
హ్మ్. తెలీదు. హ్మ్.
ఇంకోటి కూడా ఏంటంటే భగవంతుడు కూడా మనల్ని ఎన్నుకుంటాడు.
హ్మ్.
మనం ఏదైతే మనం మూడు మార్గాలు చెప్పుకుంటున్నామో మనకి ప్రధానమైనది మన భారతదేశంలో వచ్చేసరికి క్రైస్తవ మతం కానీ, లేకపోతే ముస్లిమ్స్కి సంబంధించింది కానీ, లేకపోతే హిందూకి సంబంధించింది కానీ, ఇవన్నీ కూడా ఆయన డివైడ్ చేసుకొని, ఆయనే డివైడ్ చేసుకొని అలా పరిపాలిస్తున్నాడు ఆయన, అంతే.
హ్మ్. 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 ఓకే.
శాఖల్లాగా మనకి ఇప్పుడు ఊర్లు ఎలా పరిపాలించుకుంటున్నాం, మనకి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఉంది, డివైడ్ చేసుకున్నాము, ఇది ఒక కొంతమంది, దీనికి కొంతమంది, అట్లా తత్వం మొత్తం ఒకటే, మొత్తం పరమాత్మే, విశ్వాత్మ.
హ్మ్. హ్మ్.
మొత్తం విశ్వాత్మ ఎవరే అంటే రాముడు.
ఓకే.
విశ్వాత్మ రాముడు ఈరోజు భారతదేశంలో ఇప్పుడు చెప్తున్నాను, ఎక్కడ ప్రాణప్రతిష్ఠ జరిగిందో అక్కడ ఈరోజు ఎట్లా ఉందో చెప్పమంటారా?
హ్మ్. హ్మ్.
అలనాటి అయోధ్య ఎలా ఉందో, క్రీస్తుపూర్వం ఎలా ఉందో, దాని యొక్క ఆ రూపురేఖలు అవన్నీ ఇప్పుడు ప్రజెంట్ నేను అక్కడ దగ్గరికి చూడలేదు కానీ మన టీవీలో చూసినప్పుడు అర్థమవుతుంది నాకు.
ఓకే.
అదంతా మనం నిజంగా ఆ కాలంలోకి వెళ్ళి నాకు చూస్తున్నట్టు అనిపించింది. అది ఒకసారి వెళ్ళి రావాలి అక్కడికి తర్వాత.
ఓకే.
అది
అదంతా నిజంగా అట్లా ఫీల్ అయ్యి ఆలోచించిన వాళ్ళకే అనుభూతి అనేది కలుగుతుందండి నిజంగా.
అనుభూతి వస్తుంది, అనుభూతి వస్తుంది వస్తుంది.
హ్మ్.
నా దగ్గర మీరేం లేదు, మీరు మీకు మీకు తెప్పిస్తాను నేను అనుభూతి.
హ్మ్.
ఇప్పుడు నేను నేను మాట్లాడే మాటల ద్వారా, మాటలతోటి మీకు నేను అనుభూతిని తెప్పిస్తా.
హ్మ్. మాటలతోటే. ఓకే. అంటే నేను ట్రస్ట్ హబ్ హ్మ్.
అది నేనేం మళ్ళీ మిమ్మల్ని ఏం హిప్నటైజ్ చేయటం కూడా కాదు, మనం చెప్పే మాటల్లో, ఈ మాటల్లో వైబ్రేషన్స్ ద్వారా మీకు అనుభూతి తెప్పించవచ్చు,
అంటే ప్రతి ఒక్కరిలో అట్లా చేయొచ్చా అండి?
చేయొచ్చు.
ఇప్పుడు నాకు నమ్మకం ఉండాలి కదండీ! మీరు ఎన్ని మాటలు చెప్పినా.
అలా కూర్చున్నారనుకోండి, ఎలా తెప్పిస్తారో చూద్దాం అని కూర్చున్నారనుకోండి, చేసేదండి అసలు రాదండి.
హ్మ్. ఆ! ఏం లేదు. అంటే <chuckles> ఏదేమైనా నమ్మకమే ఇంపార్టెంట్.
అలా అలా కాదండి, ఇంజక్షన్ చేయడానికి డాక్టర్ దగ్గరికి వెళ్ళారండి.
హ్మ్. <chuckles>
వెళ్ళిన తర్వాత ఎలా ఎలా చేస్తారో చూద్దాం అని చెప్పేసి డాక్టర్ చేయబోతుంటే ఈ చేయటని అటని ఎట్లా అన్నారనుకోండి, అది గుచ్చుకుంటుంది మీకే.
<chuckles> ఆ!
అలా కాదు, మీరు సహకరిస్తే అంతే.
నేను అనుభూతి చెందాలి అనుకుంటే ఓకే.
అనుభూతి చెందాలనుకుంటే మిమ్మల్ని మీ దగ్గర నుంచి అలా లేపి తీసుకెళ్ళచ్చు.
ఓహ్!
అది
సూపర్ అండి.
అందుకని దేవుణ్ణి నమ్మొచ్చు, దేవుణ్ణి కొలవచ్చు.
అట్లా అంటే, అంటే ఎవరి విషయంలో అయినా అట్లా మీరు ఎక్స్‌పీరియన్స్ చేసి చూపిచ్చారా?
చాలా చేసాం.
హుహు.
అంటే మాకు తెలుస్తుంది ఎవరు చేయాలా ఎవరు చేయకూడదు అని చెప్పేసి. మీరు ఏ ఆలోచనతో కూర్చున్నారని కూడా నాకు అర్థమైపోతుంది.
ఓకే. హ్మ్.
అంటే ఈ భావ తరంగాలని మనం ఆ క్యాచ్ చేయగలుగుతాం.
ఓకే.
అది ఆ కనెక్టివిటీ అనేది మనకి కొద్దిగా అర్థమవుతూ ఉంటుంటుంది.
హ్మ్. హ్మ్.
అది
సూపరండి. ఏం చెప్పారు వాళ్ళు అలా అనుభూతి పొందిన తరువాత, మీరలా చేసిన తర్వాత, మాటల ద్వారా ఇట్లా చేసిన తర్వాత?
అంటే ఏదో ఏదో సంథింగ్ జరిగిందన్నారు అంతే.
అంటే వాళ్ళకు రాదు.
చెప్పటానికి చెప్పట ఏమంటే చెప్పటానికి ఏదైనా ఏదైనా సరే కొన్ని అనుభూతులు చెప్పలేరండి. అది చెప్పటానికి ఈ మనకు తెలిసిన భాష సరిపోదు.
హ్మ్. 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 ఓకే.
మెయిన్ ఆ భాష కావాలి. వాళ్ళ పదం. మీరు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను.
హ్మ్.
మనకి పక్కన మనం ఇక్కడ రూమ్లో కూర్చున్నాం, పక్క రూమ్లో మనకి కొత్తిమీర ఎవరైనా కదిలిచ్చారు, ఆ వాసన వస్తుంది.
హ్మ్. అవును.
వచ్చినప్పుడు మీరు వెంటనే అది కొత్తిమీర అని తెలిసిపోద్ది, ఎందుకంటే మీరు నిత్యం రోజు చూస్తున్నారు కాబట్టి.
హ్మ్. చూస్తుంటాము.
లేదా ఇంకా డెప్త్కి వెళ్తే ఎప్పుడో మనం చిన్నప్పుడు లేకపోతే మన ఊర్లోనూ పల్లెటూరులోనూ ఏదో ఎప్పుడో చిన్న ఒక ఒక అనుకోని ఒక చెట్టు కానీ ఏదన్నా మనం చూస్తాం, ఆ వాసన.
హ్మ్.
ఆ వాసన మళ్ళీ ఇప్పుడు కలిగింది అనుకోండి, ఎప్పుడో ఇది మనం చూసామే గుర్తొస్తుంది, ఇది పలానా కదా, దానికి ఏది పేరు గుర్తులేదే మనకి, ఇది ఏదో ఉంది ఆ టైప్లో ఉంది అనుకుంటాం మనం.
హ్మ్. ఆ మెమొరీ గుర్తొస్తది. హ్మ్. అవును.
అట్లానే ఇది కూడా వాళ్ళకి తెలియదు.
హ్మ్.
మళ్ళీ రెండోసారి వెళ్ళి వచ్చారు చూసారు, రెండోసారి ఎప్పుడైనా మళ్ళీ వచ్చింది అనుకోండి, ఇది పలానా రోజు ఎట్లా వచ్చింది నాకు, ఇప్పుడు మళ్ళీ వచ్చింది అనుకుంటారు.
హ్మ్.
దానికి ఒక పదం అనేది మనం చెప్పాలి వాళ్ళకి.
చెప్పలేం.
వాళ్ళకి చెప్ ఆ భాష నేర్పాలి వాళ్ళకి. ఆ భాష తెలుసుకుంటే చెప్పగలుగుతారు అది.
ఓకే.
అది మనం చిన్నప్పటి నుంచి ఇది ఇది ఉప్పు, ఇది సా ఇది తీపి అని మనకి అదే చెప్పుకుంటున్నాము.
హ్మ్. అవును.
రుచి చూసిన తర్వాత స్మెల్ కూడా మనకి నిమ్మకాయ స్మెల్ అట్లా మనకి ఏ స్మెల్ అయితే వచ్చిందో మనకి ఆ స్మెల్ని మనం వెంటనే కనిపెడుతున్నాం కాబట్టి ఇదని చెప్తున్నాం మనం, మనకు ఆ భాష తెలుసు కాబట్టి.
హ్మ్. తెలుసు కాబట్టి.
కానీ ఇదొక భాష, ఇది ఇది ఒక రకమైన మానసిక భాష.
హ్మ్.
ఆ భాషని చెప్పగలగాలి.
ఓకే. అవును.
అది ఆ అనుభూతుల్ని పంచుకోవాలంటే దాన్ని వాళ్ళు ఫీల్ అయ్యి కొంతమంది చెప్పలేరు.
చెప్పలేరు.
అది ఏదో బాగుంది అంతే
అంతే. హ్మ్. అంతే. అంటే జనరల్‌గా గూడా మనం కొన్ని కొన్ని సందర్భాల్లో వింటుంటామండి. ఏదో మొత్తానికైతే ఫీల్ అయినాం గానీ, ఆ ఫీలింగ్ ఏంటో చెప్పలేకపోతున్నా గానీ మొత్తానికి బావుంది.
ఫీల్ అయినా
ఆ టైప్‌లో చె వింటుంటాం గదా!
బాగుంది అంతే. అంతే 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 అంతే.
నిజంగానే. ఓకే. చాలా బావుందండి నిజంగా మీ సంభాషణ గూడా. Thank you అండి.
Thanks.